భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
రావణుల వారిని శరణు వేడుకుంటున్నాను. నాపై అత్యాచారము జరిగినది. మహారాజా లంకేశ్వర శరణు వేడుకుంటున్నాను.
ఏమైనది శూర్పణఖ? ఏ వికృత రూపం ఏమిటి సోదరి? నీ ముక్కు మీద ఆ గాయం ఏమిటి?
ఇది గాయం కాదు సోదరా, కత్తితో కోయబడినది.
ఆ కత్తితో కోయబడినదా?
అవును లంకేశ్వర, కోయబడినది శూర్పణఖ అవయవం కాదు. లంకేశ్వర మహారాజు రావణుల ప్రతిష్ట ఖండితమైంది. తమరు విలాసాలలో మునిగి తేలుతున్నారు. అక్కడ శత్రువులు తమ సరిహద్దులు ధ్వంసం చేస్తున్నారు. ఇంకా ఎన్నో ప్రదేశాలు ఆక్రమణ చేసుకున్నారు.
సరిహద్దులను ధ్వంసం చేస్తున్నారా? అయితే జనస్థానంలో కూర్చున్న ఖరదూషణులు ఏం చేస్తున్నారు?
ఖరదూషణులు యుద్ధంలో మరణించారు.
అంటే వాళ్ళు మృత్యువును ఆహ్వానించుకుంటున్నారు. ఎవరు చేశారు ఈ దుస్సాహసం?
ఒక మానవుడు.
ఒక మానవుడా? అసంభవం. ఖరదూషణులిరువురు శక్తిలో బల పరాక్రమాలలో మాతో సరితూగగలవారు. ఒక మానవుడు సంహరించాడంటే మాకు నమ్మశక్యంగా లేదు. అకంపన, ఎందుకు మౌనంగా ఉన్నావు? శూర్పణఖ వచించినది నిజమేనా?
అవును, నిజమే మహారాజా.
అంటే దాని అర్థం ఇదంతా దేవతలు పనిన కుట్ర. ఒక మానవుని అడ్డు పెట్టుకుని వాళ్ళు మన సరిహద్దులపై దాడి చేస్తున్నారా? ఏ ఏ దేవతలు ఉన్నారు అతని వెంట? ఇంద్రుడు తప్పకుండా వచ్చి ఉండాలి. చెప్పు.
పితాశ్రీ, ఈ దేవతలు దాడి చేసి చాలా కాలం అయిపోయింది. త్రిలోక విజేత లంకేశ్వరుని సామర్థ్యం మర్చిపోయారు. ఆ ఇంద్రుడు కూడా మర్చిపోయాడా ఈ మేఘనాథుడికి ఇంద్రజిత్ అనే పేరు ఎలా వచ్చిందో? ఆజ్ఞ ఇవ్వండి పితాశ్రీ, ఆ దేవతలందరినీ కట్టగట్టి నేల మట్టు పెట్టమంటారా? వారు చేసిన ఘాతుకానికి తగిన శాస్తి చేస్తాను.
లేదు యువరాజా ఇంద్రజిత్, ఆ మానవుని వెంట ఏ దేవతలు లేరు.
దేవతలెవరూ లేరా? మరెవరి ధైర్యంతో చేశారు ఇదంతా?
అతను ఒంటరివాడు.
లంకేశ్వర, అతడు పేరుకు మానవుడే, అయినా ఎవరో అలౌకిక మానవుడిలా ఉన్నాడు. అతని తమ్ముడు కూడా వెంట ఉన్నాడు. ఆ ఇరువురి రూపాలలో ఏదో మోహం. ఒకసారి వారిని చూస్తే చూపు మరల్చుకోవడం మన తరం కాదు. వారి వెంట ఒక స్త్రీ కూడా ఉంది. ఆమె రూపాన్ని ఒకసారి చూసినట్టయితే మన్మథుడు కూడా మంత్రముగ్ధుడవుతాడు. ఏ దేవకాంతో, అప్సరసో, గంధర్వకన్యో, కిన్నెరో లేక నాగకన్యో అందరూ ఆమె అందానికి దాసులవుతారు.
శూర్పణఖ!
ఇప్పుడు నువ్వు నాకు ఆ వ్యక్తి అతని భార్య అందచందాల గురించి చెప్పకు. నేను ఆ వ్యక్తి శక్తి సామర్థ్యాల గురించి ఆలోచించాలి. నన్ను ఆలోచించుకొని ఈ రాముడు ఏ కారణం వల్ల ఇలా రెచ్చగొట్టి సవాలు చేసే సాహసం చేశాడో, దీని వెనుకున్న రహస్యం ఏమిటో.
అదే కదా నేను చెప్తున్నది. దీనిలోని రహస్యం సుస్పష్టం. నేను మొదట ఆ స్త్రీని చూసి నేను ఊహించాను, ఎలా అయితే ఈ లోకంలో అన్ని ఉత్తమ వస్తువులు మహాప్రభులు రావణ వద్దనున్నవో అలా ఈ స్త్రీ కూడా మహారాజు లంకేశుని శోభగా మారి తీరాలి. ఇలా నేను ఆలోచించి ఆ స్త్రీని తమ కోసం అపహరించాలని వెళ్ళాను. అప్పుడు ఆ సోదరులిద్దరు నాపై దాడి చేసి నాకు ఈ దుస్థితి కలిగించారు. అప్పటికీ నేను అన్నాను, లంకాధీశులు రావణుని సోదరుని అని. వారు నన్ను హేళన చేశారు. అంతేకాదు, నా ముక్కు కూడా కోసి తమకు సవాలుగా విసిరారు. ఇంకా ఏమన్నారంటే, వెళ్ళి నీ సోదరునికి చెప్పుకో, నిజంగా తన వీరత్వంపై ఎంత ధైర్యం ఉంటే స్వయంగా వచ్చి ఈ సుందరిని తీసుకెళ్లమను, లేదంటే గాజు తొడిగించుకుని లంకను వదిలి పారిపోమ్మన్నారు.
ఆపు చేయి శూర్పణఖ,
క్షమించండి మహారాజా, నా హృదయం అవమాన జ్వాలతో తట్టుకోలేకుంది. వారిరువురు తమ సోదరి ముక్కు కోసి అసురులకు ఒక విధంగా సవాలు పంపించారు. తమ పరాక్రమాన్ని రెచ్చగొట్టారు. తమలో ఆత్మగౌరవం అధికంగా ఉన్నది. ఉంటే ఈ దినమే ఆ స్త్రీని ఈడ్చుకొచ్చి ఇక్కడ పడేయండి. ఆ ఇరువురు ఉద్దండ మానవులు తెచ్చిన హస్తగతం చేయండి. నేను ఆ ఇరువురిని నాకు తోచిన రీతిలో దండిస్తాను. అప్పుడే నా ఈ అవమానానికి ప్రతీకారం జరుగుతుంది.
ఇక ఆపు శూర్పణఖ. నీకు జరిగిన అవమానానికి, చనిపోయిన నా సోదరుల మరణానికి ప్రతీకారం తీర్చుకోవడమే మా ప్రథమ కర్తవ్యం. లేదా అందరూ మమ్ము పరిహాసం చేస్తారు. అకంపన, రాముడు నా సోదరులను సంహరించి తనంతట తనే మృత్యువును ఆహ్వానించుకున్నాడు. మన భయంకర జనస్థానాన్ని సర్వనాశనం చేశాడు.
మహారాజా లంకేశ్వర, వారు కోసల దేశ ప్రభువు దశరథ పుత్రులు, నామాలు రామలక్ష్మణులు. వారు యశోవంతులుగా తేజోవంతులుగా కనిపిస్తున్నారు. వారికి బల పరాక్రమాలలో ఎవ్వరూ సాటిరారు. సమస్త ప్రపంచంలో విలువిద్యలో వారు సర్వశ్రేష్ఠులుగా నిలుస్తారు. దివ్యాస్త్రాల ప్రయోగంలో ప్రజ్ఞాశాలులు. సమస్త ఋషులు సమస్త దేవతల నుండి పొందిన దివ్యాస్త్రాలపై వారికి పరిపూర్ణ అధికారం ఉన్నట్టు కనిపిస్తున్నది మహారాజా. వారు యుద్ధ కౌశల్యంలో కూడా ప్రవీణులు. ఆ కారణంగానే యుద్ధ సమయంలో ఆ ఒక్క రాముని చేతిలో పరమవీరులైన ఖరదూషణులు వీరమరణం పొందారు. మహారాజా, తమరు వెళ్ళి ఇద్దరు మానవుల్ని జయించినప్పటికీ తమకు ఏ విధమైన కీర్తి లభిస్తుంది? ఆ విధముగా వారు ఖరదూషణల వలె తమకు ఏదైనా హాని కలిగించినట్టయితే లంకేశ్వర్ల కీర్తికి అదొక మచ్చగా మారుతుంది. నా పథకం తమరు మాయ చేసి అతని భార్యని అపహరించడం. రాముడికి తన భార్యపైన అపారమైన ప్రేమట. అటువంటి ఆమె దూరమైతే ఆమె శోకములో తనకు తానే చిక్కి శల్యమవుతాడు. అప్పుడు తన సేవకుల్లో ఎవరో ఒకరు అతని జీవిత లీలను సమాప్తం చేస్తారు.
మహారాజా, సేనాని అకంపనుని ఆలోచన న్యాయంగానే తోస్తున్నది. మరైతే అది నీతికి విరుద్ధమైంది.
నీతి విరుద్ధమేమీ కాదు లంకేశ్వర. ఆ ఉద్దండ వనవాసులిద్దరూ మీ సోదరి మీద అఘాయిత్యం చేశారు. ఒక స్త్రీ మీద శస్త్రప్రయోగం చేశారు. తమరు వాళ్లపై ప్రతీకారం తీర్చుకోండి. తమ సోదరి పరువు మర్యాదలు కాపాడి వారికి తగిన శాస్తి చేయండి లంకేశ్వర.
అవును మహారాజా.
నిస్సందేహంగా ఈ ఆలోచన మాకు సముచితంగానే తోస్తున్నది.
కలహంతో, బలంతో, కౌశలంతో సీతను అతని నుంచి వేరు చేయండి అగ్రజ. అతడికి గర్వభంగం జరగాలి. అప్పుడే నా వేదన చల్లబడుతుంది.
అలాగే అలాగే చేద్దాం శూర్పణఖ. మీరు చెప్పినవన్నీ ఆలోచించి నిశితంగా మేమే స్వయం నిర్ణయం తీసుకుంటాం.